మా అక్క పిల్లలు ఇద్దరు సరదాగా ఇలా బొంగరం ఆట అయితే ఆడుతున్నారండి. ఆగండి ఆగండి వీడియో తీస్తాను అనేసి అయితే ఈ బొంగరాన్ని అయితే వీడియో తీస్తున్నానండి. ఇది బొంగరం అనేసి మా సైడ్ అయితే అంటారు. మరి అన్ని చోట్ల ఏమంటారైతే నాకు తెలియదండి. చిన్నప్పుడు ఇది మేము చాలా బాగా ఆడేవాళ్ళం అన్నమాట. నాకు వెయ్యనైతే రాదు కానీ చూస్తూ ఉంటానన్నమాట. ఇవి చిన్న సైజు బొంగరం, మాకు చిన్నప్పుడు అయితే చాలా పెద్దగా ఉండేవండి. పిల్లలైతే ఎంత బాగా ఆడేవాళ్ళమో మేము అప్పుడు ఇవి చిల్లకోటి, దాగుడు మూతలు ఇలా చాలా ఆటలు అయితే ఆడేవాళ్ళం అన్నమాట. ఇప్పుడైతే అవన్నీ లేవు కదండి. పిల్లలు మొబైల్కే కనెక్ట్ అయిపోతున్నారు కదా. ఇలాంటి ఆటలు అయితే తెలిసుండదు అనుకుంటాను. దీని పేరు బొంగరం అని కూడా ఎవరికి తెలియదు అనుకుంటాను. అది చూడగానే నాకైతే గుర్తుకొచ్చి ఆగండి వీడియో తీస్తాను అనేసి అయితే తీస్తున్నాను. ఇలా చేతిలో వేసుకొని ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు వాళ్ళు. కింద అయితే చాలా బాగా అయితే వేస్తున్నారు. చేతిలో వేసుకోండి అనేసి నేనే చెప్పాను అన్నమాట. అలా కింద పడకుండా అదే ట్రై చేస్తున్నారు అక్క పిల్లలు. చాలా హ్యాపీగా అనిపించిందండి ఇది చూడగానే నాకు. సో ఇదన్నమాట బొంగరం అనేది ఎంతమందికి తెలుసండి?